దేవుడికి విడిపూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తే ప్రత్యేక ఫలితం లభిస్తుంది. దేవుడికి కాగితం పూల మాలను వేస్తే నిత్య దరిద్రులు అవుతారు. దేవుడికి ప్లాస్టిక్ పూలమాలను వేస్తే చర్మ వ్యాధి వస్తుంది. ఒకరు పూజ చేస్తున్నప్పుడు మరొకరు ఒక పువ్వు తీసుకొని పూజ చేస్తే గ్యాస్ట్రిక్ వ్యాధి వస్తుంది. పాడైన పూలతో పూజ చేస్తే దేహంలో అయిన గాయాలు నయం కావు. పురుగులు ఉన్న పూలతో పూజ చేస్తే పుండ్లలో పురుగులు ఎక్కువ అవుతాయి. సువాసన నిండి ఉన్న పూలతో పూజ చేస్తే జీవితం సుఖమయం అవుతుంది. పూజకు ముందే పూల వాసనను ఎవరైతే చూస్తారో వారికి అస్తమా, హృదయ సంబంధ వ్యాధులు వస్తాయి. ఎవరైతే దేవుడి పూజకు మొగ్గలను వాడతారో వారి చిన్నపిల్లలకు ఆరోగ్య లోపం ఏర్పడుతుంది. ఎవరైతే దేవుడికి కనకాంబరం పూలతోటి పూజ చేస్తారో వారికి జీవితంలో ప్రశాంతత లభించదు. కనకాంబరం పూలు పూజకు పనికిరావు. విచ్చని పూలతోటి పూజ చేస్తే మీ పనులు చాలా ఆలస్యం అవుతాయి. కొన్నిసార్లు చేస్తున్న పనులు కూడా నిలిచిపోతాయి.